సోషల్ మీడియా అనేది ఒక వ్యసనంగా మారిపోయింది. దీని సోషల్ మీడియాని వాడే వాళ్ళల్లో చాలా మంది చిన్న పిల్లలు అధికంగా ఉండడం, దానివల్ల ఎఫెక్ట్ అయ్యి దాంట్లో వచ్చేటువంటి వీడియోలు చూసి కూడా చాలా మంది పిల్లలు కూడా చెడిపోతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కానీ సోషల్ మీడియాని యూజ్ చేసుకుంటే చాలా వరకు యూజ్ ఉంటుంది. సోషల్ మీడియాలో వచ్చేటువంటి యూజ్ అయ్యే చదువుకు పనికొచ్చేటువంటి వీడియోస్ చూసినట్లయితే చాలా మంది దాని నుంచి చాలా మంచి నేర్చుకోవచ్చు. దాన్ని యూటిలైజ్ చేసుకున్నట్లయితే కూడా చాలా మంచిగా ఒక నాలెడ్జ్ అనేది కూడా తీసుకురావచ్చు. కానీ ఇక్కడ మనం సోషల్ మీడియాని రాంగ్‌గా యూజ్ చేయడం వల్ల కూడా చాలా అంటే చాలా వరకు అది నెగెటివ్‌గానే మారిపోతుంది. చాలా మంది పిల్లలు కూడా ఫోన్‌కి బానిసలుగా మారిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాము. సోషల్ మీడియాలో ముఖ్యంగా మనం కొన్ని యాప్‌ని చూసుకుంటే ఇన్‌స్టాగ్రామ్ కావచ్చు, అటు యూట్యూబ్ కావచ్చు, మిగతా యాప్స్ ఏవైనా కావచ్చు, ఇవన్నీ కూడా చిన్న పిల్లలకు ఒక వ్యసనంగా మారిపోయి వాళ్ళు ఫోను విడిచి ఆహ్, పక్కన పెట్టే పరిస్థితి లేకుండా ఆ ఫోన్‌లోనే నిమగ్నమైపోయిన చిన్న పిల్లల్ని కూడా మనం చూస్తున్నాం. అయితే దీన్ని చాలా కంట్రీస్ కావచ్చు, చాలా కంట్రీస్ కూడా చాలా సీరియస్‌గా తీసుకున్నాయి. దాంట్లో ఆస్ట్రేలియాలోని ఆస్ట్రేలియా ఒక ముందడుగేసిందని చెప్పుకోవచ్చు. ఆన్‌లైన్ సేఫ్టీ అమెండ్‌మెంట్ బిల్లు 2024ను అమల్లోకి తీసుకొచ్చింది ప్రభుత్వం. అక్కడ ఉన్నటువంటి ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి 6 సంవత్సరాలు లోపు ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా సోషల్ మీడియాని యూజ్ చేయొద్దు అని కూడా ఈ బిల్లును తీసుకురావడం జరిగింది. అది సోషల్ మీడియాపై కఠినంగా ఆంక్షలు విధించు అక్కడ ఉన్నటువంటి ప్రధాని ఎవరైతే ఆంథోనీ ఆల్బనీస్ అనే ప్రధాని అక్కడ ఈ బిల్లుని ప్రవేశపెట్టారు. 16 లోపు వయసు గల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ యాప్లు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి యాప్లు అటు ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇవేవి ఉపయోగించొద్దు అంటూ కూడా వీటికి ఆంక్షలు విధించడం జరిగింది. మనం ఇప్పుడు సోషల్ మీడియాలో ముఖ్యంగా ఎక్కువగా యూజ్ చేసేటువంటి యాప్స్ కావచ్చు, అటు ఇన్స్టాగ్రామ్ అనేది చాలా ఎక్కువగా యూజర్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. దానికి ఎక్కువగా పిల్లలు చాలా దాంట్లో వచ్చేటువంటి నెగిటివ్ థింగ్స్ని ఎక్కువ బ్రెయిన్లో పెట్టుకోవడం, దాన్నే స్క్రోల్ చేస్తూ కూర్చోవడం. పిల్లలు గతంలో మనం మన చైల్డ్హుడ్లో చూసుకున్నట్లయితే పుస్తకాలకు ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు. పేరెంట్స్ కూడా ఇప్పుడున్నటువంటి పరిగెత్తేటువంటి ప్రపంచంలో కూడా తల్లిదండ్రులు జాబ్లకు వెళ్ళడం, పిల్లలు ఆ జాబుకు వెళ్ళేటప్పుడు ఇబ్బందిగా మారతారని వాళ్ళకు కూడా చేతిలో ఒక ఫోన్ పెట్టేయడం, ఫోన్ పెట్టేసి పనులు చేసుకోవడం వల్ల కూడా ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని పూర్తిగా ఆపేయాలని ఏదైతే ఆస్ట్రేలియా ప్రభుత్వం ఉందో ఇప్పటికీ ఇలాంటి మంచి పని చేయడం ఒక కఠినంగా వీటిపైన ఇప్పటి వరకు మనం ఏదైతే వేరే కంట్రీస్లో చూస్తామో అక్కడ 18 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు పిల్లలు కూడా వీళ్ళకి యాక్సెప్ట్ చేయరు అనమాట. యాప్లోకి వెళ్ళేటప్పుడు పర్మిషన్స్ అడిగినప్పుడు కూడా వీళ్ళని యాక్సెప్ట్ చేయరు, ఆ ఏజ్ లిమిట్ అనేది అడుగుతారు. కానీ తల్లిదండ్రులు ఫోన్ ఇచ్చినప్పుడు కూడా దానికి ఆ పిల్లలకి ఇచ్చినప్పుడు ఏవైతే యాప్స్ ఉంటాయో ఆ యాప్స్ను కూడా వాళ్ళు హైడ్ చేసి పిల్లలకి ఇచ్చినట్లయితే దాంట్లోకి వెళ్ళకుండా దానికి ఎడిక్ట్ అవ్వకుండా పిల్లల్ని ఆ సోషల్ మీడియా యాప్లలో వచ్చేటువంటి నెగిటివిటీని వాళ్ళు తీసుకోకుండా ఉండడానికి ఇది మంచి అవకాశం అని అనుకోవచ్చు. పిల్లలు అనే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఫోన్లకి ఎడిక్ట్ అయినట్లయితే వాళ్ళు ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో వచ్చేటువంటి నెగిటివిటీని అంతటిని కూడా తీసుకొని బుక్స్ ప్రపంచం అనేది మర్చిపోయి ఓన్లీ ఆన్లైన్ క్లాసెస్, ఆన్లైన్గా ఒక బుక్ని, ఒక ఫోన్ అనే దాన్ని ఒక బుక్గా మార్చేసుకొని చదువుకునే రోజుల వరకు వచ్చాము. తల్లిదండ్రులు కూడా దీనిపైన దృష్టి పెట్టి ఆ పిల్లల వైపు బుక్స్ అనేవి పెట్టి చిన్న సోషల్ మీడియా అనేది వాళ్ళ దగ్గర బ్యాన్ చేసినట్లయితే ఇలాంటి మార్పులు అనేవి తీసుకురావచ్చు. ప్రస్తుతానికి మన ఇండియాలో కూడా చిన్న పిల్లలకు అలాంటి వ్యసనాలు అనేవి చాలా ఉంటాయి. సోషల్ మీడియాని అధికంగా వాడడము, మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్లలో చూసినా సరే సోషల్ మీడియాలో చిన్న పిల్లలు కూడా అసలు మితిమీరిన రీల్స్ అనేవి చేయడము, అసలు ఏజ్ లిమిట్ అనేది లేకుండా ఆ సోషల్ మీడియాని విచ్చలవిడిగా వాడడము, ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నిటినీ కూడా ఇలాంటి రిస్ట్రిక్షన్స్ కానీ చర్యలు తీసుకున్నట్లయితే, ఇలాంటివి చేసినట్లయితే ఈ సోషల్ మీడియా అనేది సరైన మార్గంలో వెళ్తుందని మనమైతే దీని ద్వారా చూడొచ్చు. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అవి 18 సంవత్సరాలు లోబడిన వాళ్ళకి మాత్రమే ఇవి ఉండేవి. కానీ 16 సంవత్సరాలు ఉన్న వాళ్ళు, 16 సంవత్సరాలు అంటే 10th class వరకు రావచ్చు పిల్లలు. స్కూల్ డేస్ నుంచి, స్కూల్ డేస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఆంక్షలు ఉండొచ్చు. స్కూల్ డేస్లో విచ్చలవిడిగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఫోన్లు అనేవి క్లాసులు సండే రోజు కూడా క్లాసులు పెట్టడం వల్ల వాళ్ళకి ఆన్లైన్ క్లాసులు రావడం వల్ల పిల్లల దగ్గర ఫోన్లు అనేవి అధికంగా ఉంటున్నాయి. తల్లిదండ్రులు వాటిని పట్టించుకోవడం వల్ల ఆన్లైన్ క్లాసులు మినహాయించి ఇన్స్టాగ్రామ్లు కావచ్చు, అటు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కావచ్చు, ఇవి చూస్తూ కూడా వాళ్ళు ఆ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయి ఆ ప్రపంచాన్ని మర్చిపోయిన ఆ సంఘటనలు కూడా మనం చూసాం. ఫోన్కి బానిసలు అయి చనిపోయిన స్టూడెంట్స్ని కూడా మనం చూస్తున్నాం.
Hittv Live app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.